కదా హ్యాపీ.
ఒక ఫ్రూట్స్ డాడీ.
అత స్తోత్తర శతనామ పూజ. ఓం విష్ణువే నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వైకుంఠాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం హంసాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మధుపతయ నమః, ఓం తారక్ష వాహనాయ నమః, ఓం దైత్యాంతకాయ నమః, ఓం శింశుమారాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం స్థితికర్త్రే నమః, ఓం పరాత్పరాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం యజ్ఞరూపాయ నమః, ఓం చక్రరూపాయ నమః, ఓం గదాధరాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం భూతవాసాయ నమః, ఓం సముద్రమదనాయ నమః, ఓం హరే నమః, ఓం గోవిందాయ నమః, ఓం బ్రహ్మజనకాయ నమః, ఓం కైటభాసుర మర్దనాయ నమః, ఓం శ్రీకరాయ నమః, ఓం కామాజనకాయ నమః, ఓం శేషశాయనే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం పాంచజన్యధరాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం షార్జపానీయే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం పీతాంబరాయ నమః, ఓం దేవాయ నమః, ఓం సూర్యచంద్రలోచనాయ నమః, ఓం లోచనాయ నమః, ఓం మత్స్యరూపాయ నమః, ఓం క్రో కూర్మతనవే నమః, ఓం క్రోడరూపాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం వామనాయ నమః, ఓం భార్గవాయ నమః, ఓం రామాయ నమః, ఓం హరిణే నమః, ఓం కలిగినే నమః, ఓం హయానవాయ నమః, ఓం విశ్వాంబరాయ నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం ధ్రువాయ నమః, ఓం దత్తాత్రేయ నమః, ఓం అమృతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం రథవాహనాయ నమః, ఓం ధన్వంతర్యాయ నమః, శ్రీనివాసాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః, ఓం మురారాతే నమః, ఓం అతోక్షజాయ నమః, ఓం వృషభాయ నమః, ఓం మోహిని రూపధరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం పృథ్వీనే నమః, ఓం క్షీరాబ్ది శాయినే నమః, ఓం భూతాత్మనే నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గజేంద్రవరదాయ నమః, ఓం త్రిధామ్నే నమః, ఓం ప్రహ్లాద పరిపాలనాయ నమః, ఓం శ్వేత ద్వీప ద్వీపవాసినే నమః, ఓం అవ్యయ నమః, ఓం సూర్యమండలాయ నమః, ఓం మధ్యగాయ నమః, ఓం ఆది మధ్యాంతరహితాయ నమః, ఓం భగవతే నమః, ఓం శంకరప్రియాయ నమః, ఓం నీలతనవే నమః, ఓం ధరాకాంతాయ నమః, ఓం వేదాత్మనే నమః, ఓం బాదరాయణ బాదరాయణాయ నమః, ఓం భాగీరథి జన్మభు పాద పద్మాయ నమః, ఓం సంతాతం ప్రభవే నమః, ఓం శంభవే నమః, ఓం విభవే నమః, ఓం ఘనశ్యామాయ నమః, ఓం జగత్కర్తాయ నమః, ఓం అవ్యయ నమః, ఓం దశావతారాయ నమః, ఓం శాంతాత్మనే నమః, ఓం లీలా మానుష విగ్రహాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం భూత భవ్య భవిత్ర భవే
ప్రసాదాలు వేయలేదమ్మా, ప్రసాదాలు అక్కడ పెట్టారు స్టవ్ మీద ప్లేట్లు తెచ్చి.
అంతా తెచ్చేయాలా?
నమః.
పెట్టు చాలు.
అక్కడ కప్పులు పెట్టాం, కప్పుల తర్వాత అంతా కప్పు తెచ్చి.
దండం పెట్టు, దండం పెట్టు.
కప్పులతో ప్రసాదం కప్పులు తెచ్చి కప్పులు వేసిన కప్పులతో ప్రసాదం స్టవ్ మీద ఉన్నాయి.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. అను.
ఓం నమో శ్రీ
చెప్పు డాడీ. ఓం నమో చెప్పు డాడీ.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
ఓం నమో
ఓం నమో
కథ కథా ప్రారంభ
శ్రీ లక్ష్మీనారాయణ
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
అది చెప్పు, మామూలు చెప్పు. ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః.
Very good daddy. Tomorrow teacher chocolates వస్తాయి చూడు మనకి. కథా సంగ్రహము.
శ్రీ శ్రీరాం బోధితరం గోతా బిందు చంద్రాంకితాంకృతం తులసి వనమాలాయ మాంగికం మాధవం భజే. బ్రహ్మవాచ. క్షీరాబ్దశయన విష్ణు రుతార్ధాయ ద్వాదశీ దినే బృందావనం సమాయతి లక్ష్మీ బ్రహ్మదిభి సహా. తాత్పర్యం: బ్రహ్మదేవుడు చెప్పుచున్నాడు, ఎల్లప్పుడూ క్షీర సముద్రంలో శయనించియుండు విష్ణువు కార్తీక ద్వాదశి రోజున లక్ష్మీ బ్రహ్మ మొదలగు వారితో కూడి బృందావనమునకు వచ్చును. అప్పుడు అప్పుడట్టి బృందావనమందు ఎవరు శ్రద్ధా భక్తులతో విష్ణు పూజ చేయుదురో వారికి దీర్ఘాయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము మొదలగునవి కలుగుననుట సంశయము లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత స్నానము గాని దానము గాని పూజ గాని చేసిన ఎట్లయిచో అది అధికమైన ఫలమునిచ్చును. క్షీర సముద్రము నుండి లక్ష్మీదేవితో కూడి సమస్త మునుల చేతను నమస్కృతుడై పరమేశ్వరుడైన నారాయణుడు ఎచ్చట వాసము చేయునో అట్టి బృందావన క్షేత్రమందు పూజనీయుడైనటువంటి నిత్య నిత్యుడైనటువంటి తులసి సహితుడైనట్టు శ్రీమన్నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలను శ్రద్ధ భక్తి యుక్తులతో పూజ చేయవలెను.
కొంచెం దేవుడి దగ్గర పెట్టమ్మా, చెల్లికిచ్చి పెట్టేస్తాను.
శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మహామునుల చేత నానావిధ స్తోత్రపూర్వకముగా తులసి వనమందు పూజింపబడిన వాడే ఆ కాలమునందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి వనమునందునున్న ఎవరు పూజ చేయుదరో వారు సమస్త పాపముల చేతను విడువబడి నా సాన్నిధ్యమును పొందుదరని ప్రతిజ్ఞ చేసినట.
దేవుడి దగ్గరికి కొంచెం రెండు ప్రసాదాలు కలిపి. అమ్మ పత్రి.
దేవతలేమి, యక్షులేమి, నారదుడు మొదలగు మునీశ్వరులేమి వీరందరూ బృందావనములో సన్నిహితుడై ఉన్న శ్రీ విష్ణువు సమస్త పాపములను నశించుటకు గాను పూజ చేయుచున్నారు. పతితుడు గాని శూద్రుడైనను గాని మహాపాతకములు చేసిన వాడు గాని ఉపపాతక పాతకయతుడు గాని ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయిన వాని పాపములన్నీ అగ్నిహోత్రములో పడి ప్రతి పోగు వలె నశించిపోవును. తులసీహితుడైన శ్రీ విష్ణువును ఏ పురుషుడు పూజ చేయక ఉండునో అట్టి పురుషుడు పూర్వ పుణ్యముల నుండి విడువబడినటువంటి వాడే రౌరవంబున నరకంబున పొందును. బృందావనమందు సన్నిహితుడైన విష్ణువు పూజించినచో స్త్రీలు శూద్రులు కూడా స్వర్గమును పొందుదురు. కావున బ్రహ్మానాథుడు బ్రహ్మానాథుడు పూజ చేసినచో పొందడి ఫలమును ఇట్టిదని చెప్పవలసిన పని లేదు. బృందావనము చాలా మహత్యము కలిగినది. అచ్చోట పూజించినట్లయితే విష్ణువును అత్యంత సంతోషకరమని పూర్వము దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలగు వారందరూ బృందావనమందు సన్నిహితుడైన శ్రీ మహావిష్ణువును పూజించిరి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహితుడైన నారాయణమూర్తిని పూజించిన మునులు మనుషులు కోటి జన్మముల పాపములను పాపములుగా చండాలుగా పుట్టుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున నీ బృందావనమందు శ్రీ మహావిష్ణువుడు అనన్య శరణ్యులై శ్రద్ధ భక్తి పూజలు చేసినట్లయితే బ్రహ్మహత్య బ్రహ్మహత్య సురాపానము సువర్ణ స్థేయము మొదలగు మహాపాతకములు గాని గురుతల్ప గమనము మొదలగు అతిపాతకములు గాని ఉపా ఉపపాతక కోటులైనటు గాని ఎవ్వని అని తక్షణమే అగ్నిహోత్రమునందు పడిన దూది వలె దగ్ధమగును.
లోపలికి
అట్టి మహాపుణ్య ప్రథమగుడు గాని తులసి బృందావన సన్నిధానమునందు శ్రీ మహావిష్ణువు పూజించుట ప్రశస్తమై ఉన్నది.
తీసి
సాధుడగు పురుషుడు స్నాన సంధ్యానాది నిత్య కర్మ నిత్య కర్మానుష్ఠంబులను సలిపి కల్పోక్త ప్రకారముగా నానా విధ వేదాంత వేద మంత్రముల చేత గాని పురుష సూక్తము చేత గాని శ్రద్ధ భక్తియుక్తుండై పూజ చేయవలెను.
ఆరెంజ్ డబ్బాలో కర్పూరం ఉంది చూడు, ఆరెంజ్ కప్పులో కప్పులా ఉంటుంది చూడు.
ఎలాగునంటే మొదట పంచామృత స్నానము గావించి ఆ పిమ్మట శుద్ధోదకములచే అభిషేకమునర్చి ఆ మహావిష్ణువును స్వర్ణ వస్త్రములచే అలంకరించి నానా విధములకు పుష్పముల చేతను ధూప ధూపదీపములచే పూజించి భక్తి పురస్సముగా నైవేద్యమునిచ్చి దక్షిణ తాంబూలమును సమర్పించి ఆ పిదప కర్పూర నీరాజనము సమర్పించవలెను. లోకమునందెవ్వడి ప్రకారము పూజలు గావించుచున్నాడు అతడు సకల పాపములచే విడువబడి సమస్త సంపత్ సమృద్ధులు కలిగి మిగులు జయశాలి అయి ఉండును. అచ్చోట నూర్చి గోమాయము చేత నలికి పంచవన్ని ముగ్గులతో అలంకరించి పద్మములను శంఖములను శార్గయమును చక్రమును కేమోదకని గోపాదకమును వత్సపాదములను ఆ తిన్నె మీద అలంకరించి భూజించి తరువాత గీత వాద్యములతోనూ వేద ఘోషలతోనూ తులసి కథను వినవలేను. పుణ్యం గోరెడవాడు ఎలాగైనా తులసి వ్రత మహత్యమును వినవలేను. విష్ణు సాన్నిధ్యము కావలేను అన్నట్లయితే బ్రహ్మ బ్రాహ్మణ సభలో తులసి మహత్యము వినవలేను. విష్ణు దేవునికి ఏమాత్రము ప్రీతి చేయవలేనను ఉన్నను తులసి మహత్యమును భక్తితో వినవలేను. ద్వాదశి రోజున తులసి కథను విన్నట్లయితే పూర్వము జన్మకృతమైన దుఃఖములన్నీ వదిలిపోవును. ఎవరు దానిని వినెదరో చదువుదరో వారు విష్ణులోకమును పొందెదరు. అప్పుడు పూజా కాలమునందు ధూపదీపములు చూచినాడు గంగ స్నాన ఫలమును పొందెదరు. పాపము గలవాడైనను నీరాజనము చూసినట్లయితే వాని పాపం అంతయు నిప్పులలో పడి ప్రతి పోగువలే మండిపోవును. ఎవడు నీరాజనము నేత్రములందు శిరస్సునందు ఎద్దుకొనును వానికి విష్ణులోకము కలుగును. ఆ వెనుక టెంకాయలు, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకుగడలు మొదలగు కాని నివేదనము చేయవలెను. వీటిని తులసి సహితుడైన శ్రీ మహావిష్ణువు నైవేద్యంగా సమర్పించి మోక్షార్థి అయిన పురుషుడు శ్రీ ప్రసాద మంత్రాక్షతలను అక్షతలను పుచ్చుకొని శ్రద్ధా భక్తియుక్తుడైన గంధ పుష్పాక్షలతో బ్రాహ్మణులు పూజించి యథాశక్తి దక్షిణాదుల ఇవ్వలేను. ఈ ప్రకారము కోటి జన్మలయందు చేసిన పాపమును నశింపజడి ఈ మహావ్రతమును ఎవరు అనుతారో వారికి ఈ లోకమునందు సమస్త భోగములను అముష్కిక అముష్మిక మన ఉత్కృ ఉత్కృష్టమైన గతియను కలుగును. ఈ ద్వాదశి రోజు బృందావని సన్నిధి యందు అవశ్యముగా దీపారాధన చేయవలెను. ఏక దీపదానము చేసిన ఎడల ఉపపాతకములు నశించును. పద దీపములు దానము చే మహాపాతకము నశించును. నూరు దీపములు దానము చేసిన వారికి శివ సాన్నిధ్యము కలుగును. ఇంతకు మీదుట దీపదానము చేయుట వల్ల స్వర్గాధిపత్యము పొందుదురు. అలాగే బ్రహ్మాదులకు దీపదాన ప్రభావం వలనే వైకుంఠమందు శాశ్వతమైన నివాసం కలిగి యుందురు. శుద్ధ ద్వాదశి రోజు బృందావన సన్నిధి యందు దీపదానమును ఎవడు చేయునో అతడు వైకుంఠములో సమస్తమైన భోగములు అనుభవించి విష్ణు సాన్నిధ్యము పొందుదును. ఆ దీప దర్శన మూత్రము చే మాత్రము చే ఆయురార్థ ఆయురార్థములు, బుద్ధి బలము, ధైర్యము, సంపత్తులు, పూర్వజన్మ స్మరణ మొదలైనవన్నీ కలుగును. ఆ దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము. అడవి యందు పుట్టినట్టు ఇతరములు ఇతరములైన నూనెలు అధమాధములు. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానము చేసినట్లయితే జ్ఞాన లాభమున్న మోక్ష ప్రాప్తి అన్ను కలుగును. మంచి నూనెతో వెలిగించిన సంపత్తు కీర్తి లభ్యమగును. ఇప్ప నూనెతో దీపం పెట్టిన మహా ఇహభోగములను అనుభవించును. ఇతరములైన వన్య తైలములు కామాద్యముల ఆవాల నూనెతో గాని అవిసె నూనెతో గాని దీపం పెట్టిన శత్రువులు నశించుడు. ఆముదములో దీపముంచిన సంపత్తు ఆయువు క్షీణమగును. గేదె నెయ్యితో దీపం వెలిగించినట్లయితే పూర్వం చేసిన పుణ్యం కూడా నశించిపోవును. అదే స్వల్పముగా ఆవు నెయ్యితో కలిసి పెట్టినట్లయితే ఏమీయో దోషము లేదు. ఈ దీపదానము మహత్ మహత్యం ఎవ్వరికీ చెప్పనే చెప్పలేనివి కాదు. ఒక వత్తితో దీపం పెట్టిన దానము చేసిన సమస్త పాపముల చేత విడువబడిన వాడే తేజస్విగాను బుద్ధిమంతుడుగాను అగును. నాలుగు వత్తులతో దీపములు పెట్టినవాడు రాజు అగును. పది వత్తులతో దీపం పెట్టినవాడు చక్రవర్తి అగును. యాభై వత్తులు దీపం వెలిగించిన దేవతలతో ఒకడుగును. నూరు వత్తులు దీపదానం చేసిన వాడు విష్ణు రూపుడగును. ఈ ఫలము విష్ణు క్షేత్రమందు తులసి సన్నిధి యందు చేసినట్లయినను ద్విగుణం ద్విగుణముగాను గంగా తీరమందు చేసిన మూడింతలను కార్తీక ద్వాదశి యందు చతుర్గుణముగాను యగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు మహావిష్ణువు పూజించిన వారికి పరమోత్కృష్టమైన గతి కలుగును.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
బృందావన సన్నిధానమందు వేదిక మీద ప్రతిమ పుష్పమాలిక ఫలాదులు దీపములు మండపములు వీటిని ఎవరు చూచి ఆనందమందుదురో వారి పాపము అన్నీ నశించును. ఈ ప్రకారము సాష్టాంగ సాష్టాంగము శ్రద్ధ భక్తులతో ఎవరు ఆచరించురో వారు విష్ణు సాయుధ్యమును పొందుదురు. పరిశుద్ధమైనటువంటి దీన్ని సమస్త పాపములు హరించును దీన్ని అయిన ఈ మహత్యమును మహత్యమును కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమున శ్రద్ధతో వినువారు చదువువారు ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై పొంది అంత్యమున పరమ పదము అందుదురు. ఇది క్షీరాబ్ది శయన వ్రతకల్పోక్తం.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణ.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణ.
ఓం తులసీధాత్రి నమః.
ఓం నమో
ఓం ఓం తులసి
ఓం తులసీధాత్రి నమః.
నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ
ఓం నమో
ఓం కేదారనాథాయ నమః.
నమః. ఓం నమో
ఓం నమో కేదారనాథాయ నమః.
ఓం ఏంటి ఇతని పేరు?
కార్తీక దామోదరాయ.
కార్తీక దామోదరాయ నమః.
ఓం నమో శ్రీ కార్తీక దామోదరాయ
ఓం కార్తీక
ఓం
నమః.
దామోదరాయ నమః.
కార్తీక దామోదరాయ నమః.
ఓం నమో కార్తీక దామోదరాయ నమః.
ఓం కార్తీక దామోదరాయ నమః.
ఓం నమో కార్తీక దామోదరాయ నమః.
ఓం నమో శ్రీ కార్తీక దామోదరాయ
ఓం నమో కార్తీక దామోదరాయ నమః.
జై తులసి మాత.
జై
జై తులసి మాత.
జై మహావిష్ణు.
తులసి మాత. శ్రీ విష్ణు శ్రీ
జై మహావిష్ణు.
జై మహావిష్ణు.
శ్రీ గౌరీ జై గౌరీ జై గౌరీ జై గౌరీ శ్రీ గౌరీ.
జై మహావిష్ణు. ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
వీడియో తీస్తున్నావా రజని?
అరే స్వామి అలకలేదు.
ఆ, గట్టిగా చెప్పండి.
ఆ దేవుడిది కబోర్డ్లోని, ఇక దేవుడిది కబోర్డ్లోని రజని
ఆ,
అగరబత్తి వెలిగించి అది ఎలగలేదు.
సీసాలోని ఇది ఇది ఉంటే తెచ్చిపెట్టవా? అదే అగరబత్తి ధూప్ స్టిక్ సీసాలో ఉంటుంది.
దుష్టి
అగరబత్తి ఎలగలేదు.
టీవీ దగ్గర టీవీ దగ్గర.
గట్టిగా చెప్పది.
ఓం భగవతే
ఆ చీర కట్టుకుంటా చూడు అగరబత్తి.
ఓం నమో.
వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ.
వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ
ఓం నమో
ఓం నమో భగవతే
నమః.
భగవతే వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో సీతారామస్వామాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.